ఇప్పుడు చాలామంది యూత్‌లో కూడా చూస్తే కూడా పలానాది కావాలి. అది దక్కించుకోవటం కోసం ఏమైనా చేస్తారు. ఎంతటికైనా వాళ్ళు స్టెప్ తీసుకుంటారు. అది దక్కకపోతే నిరాశ, నిస్పృహ, డిప్రెషన్. ఈ సిట్యుయేషన్ ఎలా జయించటం?
మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి ఏం చెబుతున్నామండి? బాగా చదువుకోనానా మంచి జాబ్ వస్తుంది, బాగా డబ్బులు సంపాదించవచ్చు, మంచి పెళ్ళాం దొరుకుతుంది. ఇదే చెప్పి వాడిని పెంచితే వాడు అనుకునేది జీవితంలో సక్సెస్ ఇదేనేమో, డబ్బులు సంపాదిస్తేనేమో సక్సెస్, డబ్బులు సంపాదిస్తేనేమో ఆనందం, డబ్బులు సంపాదించి మళ్ళీ పెళ్ళి పెళ్లి చేసుకుంటేనేమో ఆనందం, ఇదే పెద్ద సక్సెస్గా ఫీల్ అయిపోతున్నారు. కానీ తల్లిదండ్రులు నేర్పించాల్సింది ఏంటో తెలుసా అండి? డబ్బులు ముఖ్యమే అండి, ఎవరు కాదని చెప్పలేరు. కానీ ధర్మం కూడా నేర్పించాలి. ఒకరోజు మనం నెగ్గచ్చు, ఒకరోజు ఓడిపోవచ్చు. ఓడిపోయినా పర్వాలేదు, సాటిస్ఫాక్షన్ నేర్పించేస్తున్నావా? చదువుకునేది విద్యా వినయ సంపన్నే, విద్యా వినయేన శోభతే అని అంటారు. చదువుకోవడానికి పరమార్థం డబ్బులు సంపాదించడం కాదు, చదువుకోవడానికి పరమార్థం జ్ఞానాన్ని సముపార్జన చేయడానికి, ఆ జ్ఞానాన్ని డైజెస్ట్ చేసుకొని వినయాన్ని తెచ్చుకోవడానికి. విద్యా వినయేన శోభతే అని అంటారు. ఆ వినయం రావాలి. తల్లిదండ్రులు చెప్పాలి పిల్లలకి, నాన్న ఎన్ని కష్టాలు వచ్చినా పర్వాలేదు, దృఢ నిశ్చయంతో ఉండు, ఎన్ని కష్టాలు వచ్చినా ముందుకెళ్ళు జీవితంలో. కేవలం డబ్బులు సంపాదించడం ఒకటే పరమార్థం కాదు, నువ్వు ఏది నీకు ఆనందం అనిపిస్తే నువ్వు ఏం చేయాలన్నా చెయ్యి.
అసలు మీరన్నట్టుగా మీరు అంటుంటే నాకిప్పుడు అనిపిస్తుంది. తల్లిదండ్రులు గూడా పిల్లడిని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత టీచర్ దగ్గర ఎలా ఉండాలి? సో, బయట ఏదైనా విద్య సమ్ మ్యూజిక్ నేర్చుకోవటమో, డాన్స్ నేర్చుకోవటమో, అంటే ఎవరి దగ్గరైనా శిక్షణ పొందుతున్నప్పుడు ఆ విద్యార్థికి ఉండవలసిన మౌలిక లక్షణాలు.
ఫస్ట్ లక్షణం వినయం.
హ్మ్.
వినయం లేనిది విద్య ఎప్పుడూ అబ్బదు. మీరు ఒక రెండు కుండలు తీసుకోండి, ఒకటి ఇటువైపు తెరిచి ఉన్నది, మూత ఓపెన్ చేసిన కుండ, ఇంకోటి బోర్లు వేసినది.
హ్మ్.
పైనుంచి వాటర్ పోస్తే ఎందులోకి వెళ్తాయండి? ఏదైతే పైకి ఓపెన్ చేసిన కుండ ఉందో దాంట్లోనే బోర్లు వేసిన కుండ పైన నీళ్లు పోస్తే ఎలా ఉంటుంది? పక్క నుంచి వచ్చేస్తుంది అనమాట. నాకు తెలుసు అన్నవాడి తత్వం అలాంటిది, బోర్లు వేసిన కుండ లాంటిది, నీళ్ళ చుక్క లోపలికి వెళ్ళదు.
ఇంకో
కాబట్టి వినయం అనేది మనకు కావాలి. రెండవ లక్షణం ఏంటి అంటే గురువు చెప్పిన దాని పట్ల నమ్మకం ఉండాలి.
హ్మ్.
మూడవ లక్షణం ఏంటో తెలుసా? ఏ సేవ చేయడానికైనా సిద్ధంగా ఉండాలి, గౌరవం అనేది ఉండాలి. నేను చూస్తామండి, ఇప్పుడు మేము ఇంజనీరింగ్ చదువుకున్న రోజులలో కూడా మాకు చాలా బాధాకరమైనగా ఏమనిపించేది అంటే గురువుల పట్ల గౌరవం ఉండట్లేదు. టీచర్స్ అంటే అవహేళన చేయటము, టీచర్స్ పైన మీమ్స్ తయారు చేయటము, మాకు చాలా బాధేసేది ఆ రోజులలో ఇలాంటివి చూసినప్పుడు. అలా ఉండకూడదు. ఎవరైనా సరే మనకి మంచి చెప్తున్నారు అంటే వాళ్ళు మనల్ని గౌరవించాలి. ఈ యొక్క విషయాలన్నీ కూడా తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే నేర్పించాలి పిల్లలు.